హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి ఆలోచిస్తూ, అసలు ఈ చామంతి ఆ రామచంద్రకు శ్యామలకు పుట్టిందే కదా, మరి ఈ డాక్టర్ ఏంటి బ్లడ్ వీళ్ళిద్దరిది కలవట్లేదని చెప్పింది? అసలు ఈ చామంతి ఎవరికి పుట్టింది? ఇక జగదీష్ వెంటనే, అమ్మ చెల్లమ్మ, అయినా పని దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, టైం వేస్ట్. నువ్వు చెప్పేది కూడా నిజమే, అయినా దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. అదంటేనే నచ్చదు, కానీ ఎందుకో ఏమో తెలీదు దాని గురించి టెన్షన్ పడుతున్నాను. ఇటు ఏమో రోజా మనసులో, ఇదేంటి ఈ చామంతి నా చెల్లెలు కదా, మరి ఈ చామంతి ఎవరు? అమ్మా నాన్నల బ్లడ్ గ్రూప్ కలవకపోతే మరి ఈ బాంబే బ్లడ్ గ్రూప్ ఏంటి? అసలు ఈ చామంతి తల్లిదండ్రులు ఎవరు? నాన్న చామంతిని దత్తత తీసుకున్నాడా? అసలు ఏం జరుగుతుంది? నాన్న దగ్గరికి వెళ్తేనే నాకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు నేను ఏం చేయాలి? మా నాన్న దగ్గరికి ఎలా వెళ్ళాలి? ఇంట్లో వాళ్ళకి తెలిసిందంటే నేను రామచంద్రయ్య కూతుర్నని తెలిసిపోతుంది. అయినా దాని గురించి నేనెందుకు ఆలోచించాలి? చస్తే చావని, లేకపోతే బ్రతకని. అదేమైనా నా సొంత చెల్లెలా? ఎవరికి పుట్టిందో కూడా తెలీదు. చిచి, ఇన్ని రోజులు నా చెల్లి అనుకున్నాను. ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది కదా. ఆ రాజమణిహారం మా అత్తయ్య హ్యాండ్ ఓవర్లో ఉంది. ఇక నేను ఈ ఇంటికి యువరాణినైపోయాను. నాకు నచ్చినట్టుగా బ్రతకచ్చు. పాపం మా అత్తయ్య కూడా నమ్మేసింది నేను రాజసంస్థానానికి చెందిన మనవరాలని. నిజమైన మనవరాలు ఎక్కడుందో ఏమో, ఎక్కడ ఏ పనులు చేస్తుందో ఏమో అని రోజా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇక ప్రేమ్, హర్షవర్ధన్ అందరూ టెన్షన్ పడుతుంటే ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి, పేషెంట్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, టైం కూడా అయిపోతుంది, త్వరగా బ్లడ్ని తెప్పించండి, లేకపోతే పేషెంట్కి ప్రమాదం, త్వరగా టైం అయిపోతుంది, ఏదో ఒక ప్రయత్నం చేయండి. ఇక హర్షవర్ధన్ బాధపడుతూ, ఏం చేయాలి డాక్టర్? అయినా బాంబే బ్లడ్ గ్రూప్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడి నుంచి తేవాలి? ఆ బ్లడ్ దొరకడమే రేర్ కదా డాక్టర్. ఇటు ఏమో రమాదేవి సంతోషపడుతూ, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా పాపం ఆ చామంతి చావడం ఖాయం. ఇక ఈ ఇంటికి అతిథిగా వచ్చిన చామంతి ఇక శాశ్వతంగా పైకి పోతుంది. పాపం నా కొడుకుతోనే నాటకం వేసింది, నాటకంతోనే పాపం పైకి పోతుంది. ఇక నాకు దీని గోల కూడా పోతుంది. ఆ చిత్రవతి అడిగితే ఏం చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇటు ఏమో డాక్టర్ టెన్షన్ పడుతూ, ఏ క్షణంలోనైనా ఊపిరి ఆగిపోవచ్చు, కాస్త మీరు ట్రై చేయండి, నేను ఫార్మాలిటీ స్టార్ట్ చేస్తాను, సరేనా? మీకు అర్థమైందా? తన ప్రాణాలు పోవడానికి కూడా సమయం దగ్గర పడుతుంది, మీరు ఈ పేపర్లపై సంతకం పెట్టండి. ఇక ప్రేమ ఏడుస్తూ, డాక్టర్ మీరు అలా అనకండి, నా చామంతి బ్రతుకుతుంది, ఎలాగైనా బ్రతుకుతుంది, తను ఎవరికీ ఏ అన్యాయం చేయలేదు, ఆ దేవుడు నా చామంతిని తప్పకుండా బ్రతికిస్తాడు, ఏదో ఒక రూపంలో వచ్చి నా చామని బ్రతికిస్తాడు అని ప్రేమ్ బాధపడుతుండగా ఇదంతా చూసి బాధతో ఇక చంద్రిక చిత్రవతికి ఫోన్ చేసి, హలో మేడం, మీకు ఒక విషయం చెప్పాలి. ఏమైంది చంద్రిక?
చామంతి నాటకం వేస్తూ పాయిజన్ తాగిందంట, ఇప్పుడు చావు బతుకుల్లో ఉంది మేడం. ఏంటి చంద్రిక, ఏం మాట్లాడుతున్నావు? అవును madam, Chandrika blood group Bombay అంట. ఆ బ్లడ్ దొరకడం రేర్ అంటున్నారు. ఇటు వాళ్ళ తల్లిదండ్రులది కూడా బ్లడ్ కాదంట. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం. ఇటు చిత్రవతి మనసులో అనుకుంటూ, నీకేం చెప్పమంటావు చంద్రిక, చామంతి నా మేనకోడలు, నా అన్నయ్య బిడ్డ. ఆ జగదీష్ రమణమ్మ కలిసే కదా మా అన్నను చంపేశాడు. నా మేనకోడల్ని ఎవరి చేతిలో పెట్టాలని ఆలోచిస్తుండగా రామచంద్రయ్య నా దగ్గరికి వచ్చాడు. నా మేనకోడల్ని నేను చూసుకుంటానని హామీ ఇచ్చాడు. నా మేనకోడలు నా దగ్గరున్న ఆ రమణమ్మ వదిలిపెట్టదనే కదా రామచంద్రయ్య దగ్గర నా మేనకోడలు పెరిగింది. ఇన్ని రోజులు ఈ రహస్యం మా దగ్గరనే ఉంటుందనుకున్నాను, కానీ ఇప్పుడు అందరికీ తెలిసేలా ఉంది. చామంతి మా రక్తంతోనే పుట్టింది, అందుకే కదా మా బ్లడ్ గ్రూప్ ఉంటుంది. ఇక నేను వెంటనే నా మేనకోడల దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ చిత్రవతి హాస్పిటల్కి రాగానే ఇక హర్షవర్ధన్ చూసి, అమ్మగారు మీరు ఇక్కడికి రావడం ఏంటి? చామంతికి ఏమైంది హర్ష? నాటకం వేస్తూ పాయిజన్ని తాగింది. హాస్పిటల్కి తీసుకొచ్చాక బాంబే బ్లడ్ గ్రూప్ కావాలంటున్నారు. రామచంద్రయ్య బ్లడ్ వాళ్ళమ్మ బ్లడ్ కూడా కలవట్లేదు. వీళ్ళిద్దరి బ్లడ్ కలవాలి కదా అమ్మగారు, మరి ఎందుకు కలవట్లేదు? ఇక చిత్రవతి మనసులో, అది నా మేనకోడలు కాబట్టి, మా రక్తం పంచుకొని పుట్టింది కాబట్టి మా రక్తమే కదా ఉంటుంది. నీకేం చెప్పమంటావు హర్ష, నీ మంచితనం నాకు బాగా తెలుసు. ఏమైందమ్మగారు, ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు, నా blood group Chamanthi blood group ఒకటే. ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? మీది బాంబే బ్లడ్ గ్రూపా? అవును హర్ష, పద, చామంతికి బ్లడ్ ఇవ్వాలి. ఇక ప్రేమ్ విని సంతోషంతో, డాక్టర్ ఎక్కడున్నారు? బ్లడ్ ఇవ్వడానికి వచ్చారు, మీరు త్వరగా చామంతిని బ్రతికించండి. ఇక డాక్టర్ వెంటనే మీ బ్లడ్ని చెక్ చేయాలి, ఆ తర్వాత మీది బాంబే బ్లడ్ గ్రూప్ లేదో తెలుస్తుంది కదా. సరే డాక్టర్ గారు, చెక్ చేయండి. ఇక చిత్రవతి బ్లడ్ను చామంతికి ఎక్కిస్తుంటే ఇక బాధతో, నన్ను క్షమించు చామంతి, అన్నీ ఉండి కూడా ఏమీ లేనట్టుగా ఒకరి కాళ్ళ కింద పడుంటున్నావు. నువ్వు నా మేనకోడలివి, రాజ సంస్థానానికి చెందిన మనవరాలివి, సర్వ హక్కులు అధికారాలు నీకే ఉన్నాయి. నిన్నేమైనా చేస్తారేమోనని భయంతో రామచంద్రయ్యకు నిన్ను అప్పగించాను. నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలనుకున్నాను, కానీ చివరికి ఆ రమణమ్మ దగ్గర పనిచేస్తున్నావు. అది నీ కాళ్ళ కింద చెప్పుల పడుండాలి చామంతి అనుకుంటూ చిత్రవతి ఏడుస్తుంటే ఇటు ఏమో నిషా టెన్షన్ పడుతూ ఇక రమాదేవికి ఫోన్ చేసి, ఏంటి నిషా ఫోన్ చేశా? కొంపతీసి ఆ చామంతి చనిపోయిందా? అయ్యో అత్తయ్య, అది చావడమేంటి? ఆ బాంబే బ్లడ్ గ్రూప్ని ఇవ్వడానికి ఎవరో ముసలావిడ వచ్చింది. ఎవరో ముసలావిడంటే ఎలా? పేరేంటి అంటే అది అత్తయ్య, ఆ చిత్రవతి అంట.
ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నిషా, ఏం మాట్లాడుతున్నావు? అవునత్తయ్య, ఆమెది కూడా బాంబే బ్లడ్ గ్రూప్ అంట. టెన్షన్ పడుతూ చామంతికి బ్లడ్ ఇచ్చింది. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ చిత్రవతి బ్లడ్ గ్రూప్ ఆ చామంతి బ్లడ్ గ్రూప్ ఒకటవడమేంటి? అసలు ఈ చామంతి రామచంద్రయ్య కూతురా కాదా? అసలు ఏం జరుగుతుంది? ఎలాగైనా తెలుసుకోవాలి అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతూ ఇక హాస్పిటల్ దగ్గరికి రాగానే చిత్రవతిని చూసి, అమ్మగారు మీరెలా ఉన్నారు? చూస్తున్నాను కదా, బాగానే ఉన్నాను. ఏంటి రమణమ్మ, ఇక్కడ ఏం జరుగుతుంది? చామంతిని బాగా చూసుకోమని చెప్పాను కదా, బాగా చదివించమని చెప్పాను, మరి చామంతికి ఇలా జరగడం ఏంటి? అంటే అది అమ్మగారు నాటకం వేస్తూ డూప్లికేట్ పాయిజన్ తాగింది, అది కాస్త ఇలా రియాక్షన్ అవుతుందని నాకు తెలియదు అమ్మగారు. ఏంటి రమణమ్మ, నువ్వు చెప్పేది నాకు నమ్మబుద్ధి కావట్లేదే, అల్లుతున్నావా? అయ్యో అమ్మగారు, నేనెందుకు తప్పు చెప్తాను? అయినా ఆ చామంతిని నేనెందుకు చంపుతాను? చామంతికి ఏమైనా అయితే మీరు ఫొటోస్ సోషల్ మీడియాలో పెడతారనే భయం కూడా ఉంటుంది కదా. మరి ఎందుకు ఇలా జరిగిందో ఎంక్వైరీ చేయాలి కదరా మనమ్మ. నీ కొడుకైతే నువ్వు ఇలా ఊరుకుంటావా? అయ్యో అమ్మగారు, నాటకం వేస్తూ వేస్తూ సడన్లీగా స్పృహ తప్పి పడిపోయింది. నేను కూడా చాలా టెన్షన్ పడిపోయాను అమ్మగారు, నా మాట వినండి. ఇక చిత్రవతి మనసులో, నాకు తెలుసు రమణమ్మ, నీ వంకర బుద్ధి నాకు బాగా తెలుసు. మా అన్నను చంపిందే కాకుండా ఆస్తిని మొత్తం సొంతం చేసుకున్నావు. ఇప్పుడు ఆ రాజస్థావరం నీదైనట్టుగా భలే స్కెచ్ చేశావు. నిన్ను వదిలిపెట్టనే, ఎలాగైనా నీ అంతు చూస్తాను. నా మేనకోడలికి ఏమైనా కావాలి, నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. ఏంటమ్మగారు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు రమణమ్మ. అయినా అమ్మగారు, మీ బ్లడ్ గ్రూపును ఆ చామంతి బ్లడ్ గ్రూప్ ఒకటవడం ఏంటి? రామచంద్రయ్య బిడ్డే కదా, వాళ్ళది కలవాలి కదా అమ్మగారు. మరి మీది కలవడం ఏంటి? కొంపతీసి చామంతి మీకు ఏమైనా బంధువులా? ఇక చిత్రవతి టెన్షన్ పడుతూ, ఇదేంటి దీనికి రహస్యం తెలిసినట్టుగా ఇలా మాట్లాడుతుంది? చామంతి నా మేనకోడలని తెలిస్తే భూమి మీద నూకలు లేకుండా చేస్తుంది. ఏంటి రమణమ్మ నాకే ఎదురు మాట్లాడుతున్నావు? చామంతి ఆ రామచంద్రయ్య కూతురు, నీకు తెలీదా రమణమ్మ? తల్లిదండ్రుల బ్లడ్ గ్రూప్ కలుస్తుంది, కలవకపోవచ్చు. అంటే అది అమ్మగారు చామంతి గురించి బాగా ఆలోచిస్తున్నారు కదా. ఇక రమాదేవి మనసులో, చా ఇప్పుడైనా ఈ చామంతి చస్తుందనుకుంది, కానీ ఈ చిత్రవతి వచ్చి నా ప్లాన్ని ఫ్లాప్ చేసింది అని మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.